నమస్తే, నేను మీ సతీష్. అసెంబ్లీ ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డిని Delhi Liquor Scam భయం వెంటాడుతోందనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే అనేక మంది రాజకీయ ప్రముఖులు అరెస్టులు అయ్యారు. వాళ్ళల్లో అనేక మంది ఇప్పటికే జైల్లో మగ్గుతూ ఉన్నప్పటికీ కొంతమంది అయితే గనక అప్రూవర్లుగా మారి బెయిల్పై బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఆ ప్రభుత్వంలో, అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వంలో ఏదైతే డిప్యూటీ ముఖ్యమంత్రిగా అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా దాదాపు ఏడాది పైన నుంచి ఆయన జైల్లోనే ఉన్నారు. ఇప్పటికే 6 సార్లు ఆయన బెయిల్ పిటిషన్ వేసినప్పటికీ ఆయనకి నిన్న తాజాగా కూడా సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ రద్దయినటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా రామచంద్ర పిల్లై కావచ్చు, శరత్ చంద్రారెడ్డి కావచ్చు, ఇలాంటి అనేక మంది అరెస్ట్ అయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామం ఏమిటి అంటే, ఏదైతే PMLA prevention of money laundering act కింద తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత kcr కుమార్తె మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితని నిన్న ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అది కూడా PMLA act కింద ఆవిడ్ని ఈ Delhi Liquor Scam అనేటువంటి ఈ కుంభకోణంలో అరెస్ట్ చేసి ఢిల్లీకి కూడా తరలించినటువంటి పరిస్థితి. ఇక ఆవిడ్ని ఈ రోజున కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేశారు. అయితే ప్రధానంగా Delhi Liquor Scam అనేటువంటిది ఒక్కసారి చూస్తే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పటికే ఉన్నటువంటి ఏదైతే లిక్కర్ పాలసీ పాత విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని రద్దు చేసి కొత్త పాలసీని తీసుకొచ్చారు. ఆ కొత్త పాలసీలో కూడా ఏమిటంటే అక్కడ ఏదో 32 జోన్లో 849 మద్యం దుకాణాలు, వాటన్నిటికీ కూడా కొత్త లైసెన్సులు ఇచ్చారు. ఆ కొత్త లైసెన్సుల ద్వారా ఏమిటి అంటే ఏదైతే ఎంఆర్పికి మద్యం అమ్మాలో ఆ ఎంఆర్పికి కాకుండా ఇష్టం వచ్చినటువంటి రేట్లకి మద్యాన్ని అమ్ముకుంటూ వచ్చారు. దీని ద్వారా 1200 కోట్ల రూపాయల కుంభకోణం అయితే జరిగింది. మరి ఢిల్లీలో జరిగిన దానికి మరి మిగతా రాష్ట్రాల్లో వీళ్ళందరి అరెస్టులకి కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా ఈ కుంభకోణానికి సంబంధించి ఎండో స్పిరిట్స్ అనేటువంటి ఒక సంస్థ, ఆ సంస్థతోటి ఇప్పుడు అరెస్ట్ అవుతున్నటువంటి వాళ్ళు అంటే కవిత గారి దాకా కూడా అనేక మందికి రిలేషన్స్ ఉన్నాయి, అంటే వాళ్ళతోటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి, వాళ్ళు కలిసి వ్యాపారాన్ని కొనసాగించినటువంటి పరిస్థితి. అయితే కవిత గారు ఎక్కడా ప్రత్యక్షంగా ఈ వ్యాపారంలో పాల్గొన్నప్పటికీ కూడా ఆవిడ సౌత్ గ్రూప్కి అంటే ఇక్కడ ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలకి ఆవిడ ఒక లీడర్ పాత్ర పోషిస్తూ ఇక్కడ ఈ కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటిలో కూడా ఆవిడే పెద్ద తలకాయ్. వ్యాపారంలో నేరుగా లేనప్పటికీ కూడా ఏదైతే ఆర్థిక లావాదేవీలు ఉంటాయో అందులో ఆవిడ కూడా ఈ కుంభకోణంలో ఆవిడ పాత్ర ఉంది, ఆవిడ వాటా కూడా ఉంది అనేటువంటిది ఈడీ అధికారులు గుర్తించారు. సౌత్ గ్రూప్కి హెడ్గా ఉంది అని చెప్పేసి అని నేరుగా రామచంద్ర పిల్ల ఎవరైతే కీలక వ్యక్తిగా ఈ కేసులో అరెస్ట్ అయ్యి అప్రూవర్గా మారి బయటకు వచ్చాడో ఆయనే ప్రకటించాడు. అదే కాకుండా ఎండో స్పిరిట్స్కి సంబంధించినటువంటి అధినేత ఎవరైతే ఉంటారో ఆయన కూడా ఏదైతే కవిత సౌత్ గ్రూప్కి హెడ్ అంటూ ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఆయన కూడా తెలిపినటువంటి పరిస్థితి, దాన్ని ఛార్జ్ షీట్లో ఈడీ అధికారులు పొందుపరిచారు. ఈ క్రమంలో కవితని కూడా నిన్న వచ్చి ఏదైతే ఈ 1200 కోట్ల కుంభకోణంలో ఆవిడకు కూడా భాగస్వామ్యం ఉంది, ఆవిడ వాటా కూడా ఉంది కాబట్టి prevention of money laundering act కింద ఆవిడని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిన్న ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఢిల్లీ అధికారులు అరెస్టు చేస్తే కవితని, దానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఏమిటి సంబంధం? ఆయన ఎందుకు ఈ రోజున వణికిపోవాల్సి వస్తుంది? ఎందుకంత భయపడిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి? ఈ రకమైనటువంటి చర్చ దేనికి అని ఒక్కసారి విశ్లేషించుకుంటే, ప్రధానంగా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేటువంటిది చూస్తే 1200 కోట్ల రూపాయలు మనకు కనిపిస్తుంది. అయితే అదంతా కూడా ప్రభుత్వం మద్యం అమ్మలేదు. ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి మద్యం దుకాణాలకి కొత్త లైసెన్సులు ఇచ్చింది. అంటే ఎవరైతే అందులో కీలక నేతలు ఉంటారో వాళ్ళకి అనువాయులకో వాళ్ళ బినామీలకో ఎవరికో ఒకళ్ళకి ఇచ్చుకున్నారనే కొన్ని అభియోగాలు అనుకుందాం. ఏదైనా కూడా అక్కడ జరిగినటువంటి మద్యం అమ్మకాలు ప్రభుత్వం చేయలేదు. ఏవైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు తమకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ కుంభకోణానికి తెరలేపారు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ. అక్కడ పేమెంట్స్ కూడా చూసుకుంటే, అంటే ఆ కొనుగోళ్లు కానీ విక్రయాలు కానీ జరిగినటువంటి విధానం చూసుకుంటే పూర్తిగా ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయి, క్యాష్ పేమెంట్స్ ఉన్నాయి. ఏ విధంగా ఎవరికి వెసులుబాటు ఉంటే కొనుగోలుకి వాళ్ళు ఆ రీతిలో కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. అయితే రేట్లు మాత్రం ఇష్టారీతిలో వాళ్ళు ఫిక్స్ చేసుకుని అమ్మకాలు జరిపారు కాబట్టి అది ఒక కుంభకోణంగా దాన్ని పరిగణిస్తూ ఉన్నాం. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తి భిన్నం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంతకు మించిన భారీ కుంభకోణం, అక్కడ కేవలం 1200 కోట్ల రూపాయలు మాత్రమే, కానీ ఆంధ్రప్రదేశ్లో లక్షల కోట్ల రూపాయల కుంభకోణం వెలుగులోకి రాబోతా ఉంది. ఎప్పుడు ఎలా అనేటువంటిది మనం ప్రస్తావించుకునే ముందు ఏ రకంగా అనేటువంటిది కూడా చూడాలి. ప్రధానంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మించినటువంటి కుంభకోణంగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కూడా పరిగణించబోతా ఉంది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆనాటికి ఉన్నటువంటి లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో, గత లిక్కర్ పాలసీని మనం చూసుకున్నట్లయితే కనుక బ్రేవరేజెస్ కార్పొరేషన్ ప్రభుత్వం తరఫున డిస్టిలరీల నుంచి ఏవైతే ప్రైవేట్ డిస్టిలరీలు ఉంటాయో మంచి మద్యాన్ని సరఫరా చేసేటువంటి డిస్టిలరీలు వాళ్ళ దగ్గర నుంచి మద్యం కన్జంప్షన్ అంటే సేకరిస్తుంది. మద్యాన్ని సేకరించి ఏదైతే బ్రేవరేజెస్ కార్పొరేషన్ మద్యం దుకాణాలకి సరఫరా చేస్తుంది. మరి ఆ మద్యానికి సంబంధించి కూడా దుకాణాలని ఎలా నిర్వహిస్తారు ఏమిటి అనేటువంటిది చూస్తే, మద్యం దుకాణాలకు సంబంధించి ప్రతి రెండేళ్లకు ఒకసారి ఒక ఆక్షన్ అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి టెండర్లు పాడుకోవడానికి ఒక ఆక్షన్ కూడా పెడతారు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు టెండర్లు వేసుకోవచ్చు. ఎవరు ఎక్కువ పాట పాడితే, అంటే వేలం పాట ఉంటుంది, ఆ పాట పాడుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళు ఎంతకైతే ఆ పాటని పాడుకుంటారో ఆ మద్యం దుకాణం ఫలానా ప్రాంతంలో ఫలానా మద్యం దుకాణం నిర్వహించుకోవడానికి వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు. ఆ లైసెన్స్తో 2 ఏళ్ల పాటు వాళ్ళు మద్యం దుకాణం పెట్టుకుని వ్యాపారం చేసుకోవచ్చు. మరి దానికి మద్యాన్ని ఎవరు అందిస్తారు? ఇదే బ్రేవరేజెస్ కార్పొరేషన్ మద్యాన్ని వాళ్ళకి సరఫరా చేస్తుంది. కానీ ఇక్కడ మనం చూడాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ఇందులో సెంటర్ పాయింట్గా ఉండేది బ్రేవరేజెస్ కార్పొరేషన్. అంటే ప్రభుత్వం నిర్వహించేటువంటి ఈ కార్పొరేషన్ ప్రైవేట్ డిస్టిలరీల దగ్గర నుంచి మద్యం సేకరిస్తుంది. మద్యం సేకరించినందుకు వాళ్ళు బిల్లు ఇస్తారు, బ్రేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళకి డబ్బులు చెల్లిస్తుంది. ఈ మద్యాన్ని బ్రేవరేజెస్ కార్పొరేషన్ నుంచి ఏ మద్యం దుకాణం వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదుకి బ్రేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళకి మద్యాన్ని సరఫరా చేస్తుంది. అప్పుడు వాళ్ళు బ్రేవరేజెస్ కార్పొరేషన్కి ఎంత రేటుకి అమ్మారు అనేటువంటిది వాళ్ళ ఆ బిల్లులు మద్యం దుకాణాల వాళ్ళు కార్పొరేషన్కి డీడీ రూపంలోనో అకౌంట్ ఫర్ రూపంలోనో వాళ్ళు చెల్లింపులు చేస్తారు. ఇక్కడ పూర్తి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఎందుకంటే డిస్టిలరీస్ నుంచి బ్రేవరేజెస్ కార్పొరేషన్కి బిల్లు వస్తుంది, ఆ బిల్లు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అలాగే బ్రేవరేజెస్ కార్పొరేషన్ నుంచి మద్యం దుకాణాలకి బిల్లు వెళ్తుంది, వాళ్ళు చెల్లింపులు చేసేది కూడా కళ్ళకు కట్టినట్టుగా చాలా పారదర్శకంగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది పాత మద్యం పాలసీ. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? అధికారంలోకి వచ్చిన మొదటి 3 నెలల్లోనే మద్యం పాలసీని మార్చేశాడు. అది కూడా ఎప్పుడు మార్చాడు? అక్టోబర్ 2వ తారీఖున. అక్టోబర్ 2వ తారీఖున సాధారణంగా మద్యం దుకాణాలు మూసివేసి ఉంటాయి. ఎందుకంటే మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి సమరయోధుల్లో ప్రథమ వ్యక్తిగా భావించేటువంటి మహాత్మా గాంధీ గారి జన్మదినం, ఆయన జన్మదినం సందర్భంగా ఆయనకి నివాళిగా ఆ రోజున మద్యం దుకాణాలు మూసివేస్తూ ఉంటారు. కానీ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం అదే అక్టోబర్ 2వ తారీఖున కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్లో 2019. ఆ మద్యం పాలసీ ఏమిటి అంటే, ఇకపైన రాష్ట్రంలో ప్రైవేట్ మద్యం దుకాణాలు ఉండవు, మద్యం దుకాణాలన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ చరిత్రలో ఇప్పుడు వరకు ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి దౌర్భాగ్యపు పని ఏ ప్రభుత్వము చేసి ఉండదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్ప. ఎందుకంటే నీచ పనులు చేయడానికి అన్నిటికీ కూడా మొదట కనిపించేటువంటి వ్యక్తి, ఆ నీచమైనటువంటి రాజకీయాలకి నీచమైనటువంటి పనులకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాక అధికారం మొత్తం తన చేతుల్లో ఉంది కదా, అందుకని చెప్పి కొత్త లిక్కర్ పాలసీని తీసుకొచ్చి మద్యం దుకాణాలన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహిస్తుంది అని చెప్పి ఆ కొత్త పాలసీని తెచ్చాడు. మరి కొత్త పాలసీని తెచ్చినప్పుడు పోనీ పాత డిస్టిలరీలు పాత విధానం ఏదైతే ఉందో అలాగే ఏమైనా సేకరిస్తున్నారా అంటే లేదు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి కుట్ర, ఆయన చేసినటువంటి కుంభకోణం చాలా స్పష్టంగా అర్థమవుతుంటుంది. ఆ కుంభకోణాన్ని కూడా ఏ విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే, ప్రధానంగా తన అనుచరులు ఎవరైతే ఉంటారో ఈ మొదటి 3 నెలలు మద్యం పాలసీని ప్రవేశపెట్టకముందు జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని వినియోగించుకుని చేసింది ఏమిటి అంటే, ఏవైతే ఆంధ్రప్రదేశ్లో డిస్టిలరీలు ఉంటాయో ఆ డిస్టిలరీలు అన్నింటినీ కూడా తనకున్నటువంటి అధికార బలాన్ని ఉపయోగించి తన అనుచరుల చేత వాళ్ళందరి మీద బెదిరింపులకు పాల్పడి వాళ్ళందరినీ కూడా ప్రలోభపెట్టో బెదిరించో వాళ్ళని ఇంకో విధంగా భయపెట్టో వాళ్ళ మీద బెదిరింపులకు పాల్పడి, వేధింపులకి పాల్పడి వేధించి ఆ డిస్టిలరీలన్నీ కూడా సబ్ కాంట్రాక్ట్లు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఎవరైతే ఉంటారో ఆయన అనుచరులు, ఉదాహరణకి మీకు విశాఖపట్నం ఆ రీజన్ చూసుకుంటే అప్పట్లో విజయసాయిరెడ్డి విశాఖ రీజన్ మొత్తానికి కూడా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వైసీపీ నుంచి ఉన్నాడు. ఆ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏమైనా డిస్టిలరీలు ఉంటే ఆ డిస్టిలరీలన్నీ కూడా విజయసాయిరెడ్డి ఆయన అనుచరులు వాళ్ళ చేత సబ్ కాంట్రాక్ట్లు తీయించేసుకున్నాడు. అలాగే మీకు రాయలసీమ ప్రాంతానికి వెళ్తే మిథున్ రెడ్డి అండ్ కో వాళ్ళ బ్యాచ్ తోటి అక్కడ ఉన్నటువంటి డిస్టిలరీలన్నింటినీ కూడా బెదిరించి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురిచేసి వాళ్ళ చేత డిస్టిలరీలకు సంబంధించినటువంటి సబ్ కాంట్రాక్ట్లన్నీ వీళ్ళ పేరు మీదకి మార్పిచ్చేసుకున్నారు. అలాగే ఇంకో చోట ఇంకో రెడ్డి, ఇంకో చోట ఇంకో రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి కోటరీలో ఉండేటువంటి తన అనువాయులు అంటే తన అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి చేత కూడా ఉన్న డిస్టిలరీల నుంచి సబ్ కాంట్రాక్ట్లు తీయించేసుకున్నాడు. అంటే ఇంకా డిస్టిలరీల కింద వాళ్ళకి ఏ పని ఉండదు, మొత్తం సబ్ కాంట్రాక్ట్లు వీళ్ళు తీసుకున్నారు కదా, వీళ్లే మద్యాన్ని తయారు చేస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి అనుచరులు అంటే జగన్మోహన్ రెడ్డే మద్యం తయారు చేయిస్తాడు. ఆ మద్యాన్ని ఎవరు సేకరించాలి? Beverages corporation. Beverages corporation ద్వారా ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? అధికారం తన చేతిలో ఉంది, తానే ముఖ్యమంత్రి, తన కిందే బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఉంటుంది. కాబట్టి ఈ ఏవైతే తన అనుచరులకు సంబంధించినటువంటి డిస్టిలరీస్ ఉన్నాయో ఆ డిస్టిలరీస్ నుంచే ఈ మద్యం సేకరణ జరగాలి అని ఒక ఆదేశాలు జారీ చేస్తాడు. జారీ చేసిన తర్వాత మద్యం అమ్మకాలు జరిపేది ఎవరు? ప్రభుత్వమే. ప్రభుత్వం అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఆ ప్రభుత్వ మద్యం దుకాణాలు నడుస్తున్నాయి. సో ఇక్కడ జరుగుతున్నటువంటి కుంభకోణం ఏంటంటే డిస్టిలరీస్లో తయారు చేస్తున్నటువంటి మద్యం నాసిరకం మద్యం. ఆ మద్యం తయారీకి 10 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 10 రూపాయలు దాన్ని బ్రేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 30 రూపాయలకో 40 రూపాయలకో కొనిపిస్తాడు. 40 రూపాయలు కొన్నారు అని చెప్పి బిల్లులు అధికారికంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడి నుంచి మద్యం దుకాణానికి వెళ్ళాక మద్యం దుకాణాల్లో ఎంత అమ్ముతారు? 250 రూపాయలకి 300 రూపాయలకి ఒక క్వార్టర్ బుడ్డి అమ్ముతారు. అంటే ఎంత తేడా? దాదాపుగా 6 రెట్లు ఎక్కువ అమ్ముతారు. 10 రూపాయల నాసిరకం మద్యాన్ని తీసుకొచ్చి మద్యం దుకాణంలో 300 రూపాయలకు అమ్ముతారు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా పారదర్శకత లేదు. అంటే దేనికి లెక్క పత్రం ఉండదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం దుకాణాలు చూస్తున్నాం కదా, సాధారణంగా మనం బయటకు వెళ్తే ఇవాళ రేపు కూరగాయల బళ్ళు, తోపుడు బళ్ళు ఇంటి ముందరకు వస్తూ ఉంటాయి. వాళ్ళ దగ్గర కూడా ఏదైతే ఈ యూపీఐ పేమెంట్స్ అంటే ఫోన్పే, గూగుల్ పేకి సంబంధించి స్కానర్లు ఉంటాయి. టీ కొట్టుకెళ్తే ఒక టీ తాగితే 5 రూపాయలు టీయో 6 రూపాయలు టీ అంటే 6 రూపాయలు కూడా ఫోన్పే కొడుతున్నారు. ఆఖరికి చాక్లెట్లు కొనుక్కుంటే ఏదన్నా రూపాయి 2 రూపాయలు చాక్లెట్లు తీసుకుంటే దానికి కూడా చిన్నపిల్లలు ఇవాళ రేపు వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న ఫోన్పేలు ఫోన్లు ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. అలా రూపాయి 2 రూపాయలు వస్తువు కూడా ఫోన్పేలు వాడేస్తూ ఆన్లైన్ పేమెంట్స్ చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ మద్యం దుకాణాల్లో మాత్రం ఎక్కడా ఆన్లైన్ పేమెంట్స్ ఉండవు. కేవలం నగదు ఇచ్చి తీసుకోవాలంటే క్యాష్ అండ్ క్యారీ అంతే.
ఆన్లైన్ పేమెంట్స్ ఉండవు, కార్డు పేమెంట్స్ ఉండవు, ఏ విధమైనటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అనేటువంటిది ఉండదు. మొత్తం అంతా కూడా నగదు బదిలీ విధంగానే జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ ఏది పారదర్శకత? మద్యం తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి, తన ప్రభుత్వం ద్వారా మద్యం సేకరణ చేయించే బ్రేవరేజెస్ కార్పొరేషను జగన్మోహన్ రెడ్డి అండర్లోనే ఉంటుంది. మద్యం దుకాణాల్ని నిర్వహించేది, అమ్మకాలు జరిపించేది జగన్మోహన్ రెడ్డి. ఇదంతా కూడా ఏమిటి అంటే లెక్కాపత్రం లేకుండా 10 రూపాయల సరుకుని 300 రూపాయలకు అమ్ముతున్నాడు, దాన్ని 50 రూపాయలకు అమ్మానని చూపిస్తున్నాడు. అంటే మిగతా 250 రూపాయలు ఎక్కడికి వెళ్తుంది అంటే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి ఖజానాలోకి వెళ్తుంది. దీని ద్వారా ఒక లక్షల కోట్ల కుంభకోణం అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఈ 5 ఏళ్లలో జరిగింది. కేవలం డబ్బు పరంగానే ఇది కుంభకోణమా అంటే ఇది ఒక్కటే కాదు. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి తయారు చేయించినటువంటి ఈ నాసిరకం మద్యం, జే బ్రాండ్స్ మద్యం ఏదైతే ఉందో, ఈ మద్యం తాగి 27,000 మంది అమాయక ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు ఎన్నికలకు ముందు? అక్క చెల్లెమ్మలందరికీ కూడా నేను ఇదే హామీ ఇస్తున్నా, మద్యం కాపురాల్లో చిచ్చు పెడుతోంది కాబట్టి ఈ 5 ఏళ్లలో దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. కానీ ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి తెలుసా? మద్యపాన నిషేధం చేయకపోగా ఈ 5 ఏళ్లలో అదే అక్క చెల్లెమ్మల తాళిబొట్లు లాక్కొచ్చి తాను నిర్వహిస్తున్నటువంటి మద్యం దుకాణం గల్లా పెట్టెల్లో వేసుకుంటా ఉన్నాడు. అంటే వాళ్ళ తాళిలు తెంచేస్తా ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు చేసింది. కేవలం 27,000 మంది చనిపోవడమే కాదు, రాష్ట్రంలో దాదాపుగా 25% మంది ఈ జే బ్రాండ్స్ మద్యం తాగి లివర్లు పాడైపోయి, కిడ్నీలు పాడైపోయి, అనారోగ్యం పాలయ్యి ఇవాళకి ఆసుపత్రిలో సరైన వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ రకమైనటువంటి కుంభకోణాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో ప్రజల ప్రాణాలని, అంటే ప్రజల రక్తాన్ని తాగుతూ లక్షల కోట్ల రూపాయలు గడించి తన ఖజానానైతే నింపుకున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లో గోతులు తవ్వి కింద దాచుకుంటా ఉన్నాడు ఈ డబ్బంతా కూడా. అయితే ఈ అంశం పైన ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైపోయింది, రేపు తాను అధికారాన్ని కోల్పోబోతా ఉన్నాడు. ఇక ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అంటే ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంతో కొంత వెన్నుదన్నుగా ఉంటారు, నన్ను కాపాడుతారు అని ఎవరిని చూసి నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి? కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం ఎక్కడా కూడా ఇందులో జోక్యం చేసుకోలేదు. దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి నన్ను ఇంకే వాళ్ళు నాకు అండగా ఉన్నారు, నన్ను వాళ్ళు ఏమీ చెయ్యరు, నేను ఏం చేసినా వాళ్ళు నాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తారు అని చెప్పేసి అని అనుకుంటా ఉన్నాడు. కానీ నిన్న కవిత అరెస్టు తోటి జగన్మోహన్ రెడ్డికి ఒక వెన్నులో వణుకు పుట్టుకుంది. రేపు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేనల కూటమిలో భారతీయ జనతా పార్టీ చేరింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా వాళ్ళంతా కూడా కలిసి ఉన్నారు. రేపు కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఖచ్చితంగా ఇక్కడ జరిగినటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం మీద విచారణ జరిపితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కాలర్ పట్టుకుని ఆ రోజున సిబిఐ అధికారులు ఈడ్చుకెళ్ళి ఏ విధంగా చెంచల్ కూడా జైల్లో పడేస్తే చిప్పకూడదు తిన్నాడో అప్పుడు 16 నెలలే, ఎందుకంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచేశాడంటే 43,000 కోట్ల రూపాయలు అటాచ్ చేశారు. కానీ ఇక్కడ లక్షల కోట్లు ఆధారాలు లేవనుకుంటున్నాడు. కానీ ప్రతి యొక్క నేరానికి ఎక్కడో దగ్గర ఎంత గొప్ప నేరస్తుడైనా కూడా ఎక్కడో చిన్న పాయింట్ దగ్గర దొరికిపోతాడు. మరి ఇక్కడ మద్యం అమ్మకాలకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ కుంభకోణంలో ఖచ్చితంగా దొరికిపోవడం ఖాయం. అది బహిరంగంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి రేపు ఈ మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్టులు చేసినట్లుగానో, మనీష్ సిసోడియాను అరెస్ట్ చేసినట్లుగానో, రామచంద్ర పిల్లైని అరెస్ట్ చేసినట్లుగానో రేపు సిబిఐ, ఈడీ లేదంటే కనుక రాష్ట్ర ప్రభుత్వమే ఒక ప్రత్యేక దర్యాప్తు సిట్ని, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసి మద్యం కుంభకోణం మీద కనుక విచారణ జరిపితే ఈ కుంభకోణంలో వెలుగులోకి వచ్చేటువంటి విషయాలతో జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేస్తే జీవితకాలం ఖైదుగా ఉండిపోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ భయమే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల ముందు వెంటాడుతూ ఉంది. రేపు ప్రభుత్వం మారిన తర్వాత తాను చేసినటువంటి మద్యం కుంభకోణంలో ఎక్కడ దొరికిపోతానో, దొరికిపోతే జీవితాంతం చిప్పకూడు తింటూ కూర్చోవాల్సి వస్తుంది కదా అనేటువంటి భయం అయితే ఆయన్ని వెంటాడుతున్నట్లుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్టుతో అర్థమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.